ఈరోజు పంజాబీ డ్రెస్లో ప్యాంట్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. డ్రెస్ మెటీరియల్స్ మళ్ళీ ట్రెండ్ మారుతుంది అనుకుంటున్నాను నేను. ఇదివరకంతా ఈ బనియన్ క్లాత్లు ఇవి అవి వేసుకుని తిరిగే వాళ్ళు అనమాట. ఈ మధ్య మళ్ళీ ఒకరిని చూసి ఒకరు మారుతున్నారు అనిపించింది నాకు. చాలా డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తున్నాయి స్టిచ్చింగ్కి. సో వాటిని స్టిచ్ చేస్తూ మీతో మాట్లాడతాను. ఇప్పుడైతే నేను ప్యాంట్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూస్తూ మాట్లాడుకుందాం అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. చూడండి దాన్ని ఎలా కుడతానో. మీకు పిన్ టు పిన్ చెప్తా ఉన్నా ఎవరు వీడియోస్ అంతా లైక్ చేయట్లేదు అనిపించింది నాకు. సో మామూలుగానే అంత ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా నేను కుట్టే విధానాన్ని యాజ్ టీజ్గా వన్ అవర్ రాని హాఫ్ అన్ అవర్ రాని వీడియో అయితే అప్లోడ్ చేసేద్దాము అని అనుకుంటున్నా. చూద్దాము. ఇప్పుడైతే డ్రెస్ మెటీరియల్కి పంజాబీకి సారీ పంజాబీ డ్రెస్కి ప్యాంట్ ఎలా స్టిచ్ చేస్తానో చూడండి. తర్వాత టాప్ కూడా స్టిచ్ చేస్తూ చూపిస్తాను, ఓకేనా? ఇది నడుముకు అటాచ్ చేసేటువంటి పీస్ అనమాట. ఈ నడు నడుము దగ్గర అంటే ఇప్పుడు కాలుకి అంటే రెండు పార్ట్స్ ఉంటాయి అన్నమాట. ఏది ప్యాంట్కి, అందులో నడుము పీస్ ఇది. కాలుకి వేరేగా వస్తాయి రెండు కాళ్ళకి. సో ఇదైతే నడుము పీసు. దీన్ని ఎలా స్టిచ్ చేసుకున్నామంటే ఇది కటింగ్లో నాలుగు ఫోల్డ్ నాలుగు పీసెస్ లాగా వస్తాయి. ఎక్కడికక్కడ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చే ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత ఒక దగ్గర థ్రెడ్ ఎక్కించుకునేందుకు ఇట్లా కొంచెము కనిపిస్తుందా మీకు, ఇట్లాగా కొంచెం థ్రెడ్ వదిలేసి తర్వాత కుట్టేసుకుంటాము. దాన్ని ఆ థ్రెడ్ వేసుకున్న దాన్ని మనము వెలికి తీయాలంటే ఏం చేయాలంటే ఇట్లా ఫోల్డ్ చేసి, కనిపిస్తుందా లేదా, ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అటు అటువైపు కూడా ఆ క్లాత్ కూడా లేకుండా దీన్ని కంటిన్యూషన్లో ఇలా వేసుకోవాలన్నమాట. సరే, థ్రెడ్ తెగిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత ఇట్లా స్టిచ్ కట్ చేసేసుకొని పీస్ని దీన్ని థ్రెడ్ ఎక్కించుకునే దానికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా ఉన్నదాన్ని ఇట్లాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఓపెన్ ఉంటుంది, ఇక్కడ ఇక్కడ ఓపెన్ ఉంటుంది అనమాట. ప్యాంట్ కుట్టడం చాలా ఈజీ అండి. కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడికి అడ్జస్ట్ తీసేసుకోవాలన్నమాట.
ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. మీకు ఒక విషయం చెప్పాలండి, tailoring నేర్చుకోవడం చాలా ఈజీనే, కాకపోతే కస్టమర్ని ఒప్పించటం మాత్రమే కష్టం అనమాట. వాళ్ళకు నచ్చేటట్టు కుడితేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు కస్టమర్స్. లేదు మన ఇంట్లోటి కుట్టుకొని మేము సైలెంట్ అయిపోతామంటే అది బెస్ట్ అనమాట. కస్టమర్ని ఒప్పించాలంటే రకరకాల మైండ్ సెట్ పీపుల్స్ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు నచ్చుద్ది, మనలాంటి వాళ్ళకి పది మందికి నచ్చిన పదకొండో పర్సన్కి కొంచెం అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం లేదు అని అంటే ఖచ్చితంగా చెప్తున్నాను అది నచ్చదనమాట వాళ్ళకి. పర్ఫెక్ట్గా యాజ్ it ఈస్గా వాళ్ళు ఏదైతే మనకు పిక్ ఇస్తారో, అంటే ఒక మోడల్కి ఒక పిక్ ఇస్తారు కదా, ఇట్లాగే డిజైన్ చేయండి అని చెప్పి, ఆ డిజైన్ యాజ్ it ఈస్గా వస్తే ఓకే. లేదు అని అంటే నీకు స్టిచ్ చేయటం రాలేదు, ఇది కరెక్ట్గా లేదు అని అనేస్తారనమాట. మన బాడీ స్ట్రక్చర్ ఎలాగుంది, మనకిచ్చిన పిక్లో ఉన్నట్టు వాళ్ళకి ఆ బాడీ స్ట్రక్చర్ ఉందా లేదా అట్లా ఏం చూసుకోరనమాట. మనకు వాళ్ళకు ఆ బొమ్మలా ఉన్నట్టు కనిపించలేదనుకోండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఏం చెప్తారంటే కరెక్ట్గా స్టిచ్ చేయలేదనే చెప్తారనమాట. మన బాడీ స్ట్రక్చర్ ఆ బొమ్మలో ఉన్నట్టు లేదు కదా, సో మనం కొంచెం అడ్జస్ట్ అవ్వాలి అంటే యాజ్ it ఈస్గా రాకపోవచ్చేమో అని చెప్పి అట్లా అనుకోరు, నీకు స్టిచ్ చేయటం రాలేదు అని చెప్తారనమాట. సో అది మనం తీసుకోగలిగి ఉండాలన్నమాట. అట్లా లేవనుకోండి చాలా బాధ వేస్తుంది, మాట పడలేమన్నమాట. చాలా అంటే చాలా బాధ వేస్తుందండి, మాట పడలేము. ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉండాలని, అవన్నీ ఫేస్ చేసి నువ్వు పర్ఫెక్ట్ అవ్వాలి అని అంటే tailoring లో ఎవరమైనా సరే ఫస్ట్ ఏం చేయాలంటే, థ్రెడ్ ఎందుకో పద్దాకా తెగిపోతూ ఉందండి. ఎవ కస్టమర్కి నచ్చ చెప్పేందుకు ప్రయత్నం చేయాలి. అయినా వాళ్ళు అంటే మనం బాగా స్టిచ్ చేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. అంటే మనం ఎలా పడితే అలా కుట్టేసి బాగుందని ఒప్పుకోండి అని అడగకూడదు. మనం బాగానే ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఇచ్చి తర్వాత వాళ్ళు బాగలేదు అని సాటిస్ఫై అవుతున్నారంటే లేదు మేడం ఇది ఇలాగా అని చెప్పి మనం చెప్పగలిగి ఉండాలి. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంతమంది అర్థం చేసుకుంటారు. అట్లా కాకుండా ఆ ఏముందిలే అని అనుకున్నాం అనుకోండి, వాళ్ళు అన్సాటిస్ఫై అవుతారు, మళ్ళీ ఇంకో టైలర్ని ఎత్తుక్కుంటూ ఉంటారు. మ్యాక్సిమం టైలర్స్లో టైలర్స్కి అంటే ఇళ్ళల్లో కుట్టుకునే వాళ్ళకి, షాపుల్లో వాళ్ళ గురించి నాకైతే తెలియదు, మామూలుగా స్టిచ్ చేసే వాళ్ళకి ఎంత ప్రొఫెషనల్గా చేసినా సరే షాప్లో స్టిచ్ చేస్తే బొటిక్స్లలో మేబీ బొటిక్స్లో స్టిచ్ చేశారనుకోండి, అద్భుతం అమోఘం అంటారు. అదే అదే టైలర్ ఇంట్లో స్టిచ్ చేశారనుకోండి, పర్వాలేదు బాగానే కుట్టారు అని అంటారనమాట. సో మనము చెప్పే విధానాన్ని బట్టి కూడా కస్టమర్లు రిసీవ్ చేసుకుంటారని చెప్పేసి నా ఉద్దేశం అదండి. మీకేమనిపిస్తుందో, టైలర్స్ ఎవరైనా వీడియో చూస్తే మీ మీకు కూడా ఇలాగే అనిపిస్తుందో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ థ్రెడ్ ఎందుకు తెగిపోతుంది పొద్దాక? ఈ మధ్య ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మిషన్ స్టిచ్ చేయలేదన్నమాట నేను. సో దానివల్ల దీనికి అలవాటు తప్పినట్టుంది, మళ్ళీ అలవాటు చేయాలి. అదే విషయం. ఈ విధంగా రెండు వైపులా స్టిచ్ చేసేసుకొని ప్యాంటుని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు కాళ్ళ దగ్గర మనకి స్టిఫ్నెస్ కోసం ఓవర్లాక్ వేస్తారు కదా, సారీ ఏదో ఏదో జబ్బయి దీన్ని ఇట్లా అట్లా పెట్టుకోబోయి ఓవర్లాక్ అన్నాను, సారీ కాదు క్యాన్వాసు. ఓవర్లాక్ కూడా చేయాలండి పీసులు లేకుండా. ఈ క్యాన్వాస్ పేపర్ని ఇలా పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని ప్యాంట్ దగ్గర కాళ్ళ దగ్గర అది సాఫ్ట్గా ఉంటే మడిగిపోతుంది కదా ప్యాంటు, కొంచెం స్టిఫ్గా ఉందంటే స్ట్రక్చర్ బాగా కనిపిస్తుంది, ప్యాంటు నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఈ క్యాన్వాస్ని యూస్ చేస్తాము. కాళ్ళకు మెడాలకు అదే మెడాల ద్వారా జారిపోకుండా ఉంటుంది ప్యాంటు. ఇట్లా వేసుకోవాలి. ఇది ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేయాలన్నమాట. వీడియోస్ కూడా అంతేనండి, యూట్యూబ్లో వీడియోలు కూడా ఏంటంటే సోది చెప్తే చక్కగా వింటారు. మనము కూర్చొని నీట్గా పిన్ టు పిన్ను ఈ tailoring గురించి చెప్పినా కూడా వినట్లేదన్నమాట. ఎంటర్టైన్మెంట్ కావాలి జనాలకి, నాలెడ్జ్ అవసరం లేదనేది అర్థమైంది నాకు. కానీ మనం చేసేది ఏదో కరెక్ట్గా చేయాలని నేను చూపిస్తూ ఉన్నాను. నచ్చిన వాళ్ళు చూడండి, నేర్చుకోండి. ఏదైనా సరేనండి, స్కిల్ అనేది కంపల్సరీ ఉండాలి, లేడీకైనా జెంట్కైనా ఎవరికైనా. మనం చదువుకున్నాం కదా, చదువుతో పాటు చదువుతో చదువుకి సాటి లేదు అని అనుకోకూడదు. చదువుతో పాటు చాలా స్కిల్స్ ఉన్నాయి నేర్చుకోవాల్సినవి. చదువు ఒక్కటే ఉంటే కూడా సరిపోదు.
ఒకానొక టైంలో మనం జాబ్ చేయలేకపోయామనుకోండి, మీ చదువు మన చదువును అనుగుణంగా అప్పుడు స్కిల్లే యూజ్ అవుతుంది. కాబట్టి పని చేతిలో ఉండాలి. అది విద్య అయినా ఆర్ట్ అయినా ఏదైనా సరే ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ధైర్యం కూడా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా కొద్దో గొప్ప అయినా, మరీ లగ్జరీ లైఫ్ లేకపోయినా ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండగలము, బతకగలము అనే ధైర్యం అయితే వస్తుందని నా ఉద్దేశము. మీరేమంటారో చెప్పండి. ఈ వీడియోస్ కూడా ఎడిటింగ్ చేసి టైం వేస్ట్ చేసుకోకూడదు అనిపిస్తుంది. ఉన్నది ఉన్నట్టు పెట్టేయడం కరెక్ట్ ఏమో అని అనిపిస్తుంది నాకు. ఇప్పటి నుంచి అలాగే చేస్తా, చేసేందుకే ట్రై చేస్తాను. ఈ క్యాన్వాస్ పేపర్ చాలామంది వేయరండి. దానివల్ల ఏమవుతుందంటే కింద ప్యాంట్ దగ్గర ఇట్లా మోల్డ్ అయిపోయి జారిపోతూ ఉంటుంది మెడాల ద్వారా. ప్యాంటు పొడుగుందంటే కొంచెం, అదే ఇట్లా వేసామనుకోండి అక్కడ నిల్చుంటుంది అనమాట. కాలు మెడం దగ్గర నిలబడినట్టుగా ఉంటుంది, చూసేదానికి కూడా బాగుంటుంది, మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. అది కాలు పాదం ద్వారా జారిపోతూ ఉంటే అది ఎక్కడ మట్టి అవుతుందో అని చెప్పేసి పైకి లాక్కుంటా అట్లా ఉండాలి. ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ వేసామంటే అది జారనే జారదు, నీట్గా ఉంటుంది అనమాట. అదే విషయం. tailoring feeld ఏంటంటే అండి, ఇంట్లో పని కన్నా ఇంట్లో పని చేస్తా కూడా, పని కన్నా అని కూడా అన్ను, ఇంట్లో పని చేస్తున్నప్పటికీ ఈరోజు మిషన్ దగ్గర ఎవరి బట్టలు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, వాళ్ళు ఏ డిజైన్ చెప్పారు, వాళ్ళకి కొంచెం తేడా వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారో అనే ఆలోచనల దగ్గర మైండ్ తిరుగుతూ ఉంటుంది అనమాట. అది విషయము. ఇప్పుడైతే మనం క్యాన్వాస్ యూస్ చేసేసాము. ఇప్పుడు రెండు కాళ్ళు, ఈ రెండు కాళ్ళ పట్టీలు కదా, ఈ పట్టీలని జాయింట్ చేసుకొని కాళ్ళను అయితే తయారు చేద్దాం. ప్రొఫెషనల్ భాషలో చెప్పినా వినట్లేదులేండి, అదే tailoring భాష. ప్రొఫెషనల్ అంటే మళ్ళీ ఏదో అనుకోబాకండిలేండి. మన tailoring భాషలో చెప్పినా ఎవరు వింటున్నారు. నేను ఒక వీడియో తీయటానికి రెండు గంటలు పడుతుంది. ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తే ముక్కాలు గంటలో బ్లౌజ్ అయిపోతుంది. అలాంటిది వీడియో తీస్తా బ్లౌజ్ స్టిచ్ చేద్దామని చాలాసార్లు అనుకున్నా, రెండు గంటలకు కూడా బ్లౌజ్ అయిపోలేదు. విసుగు వచ్చేసింది నాకు. అసలు ఈ వీడియో కోసము ఈ టైం వేస్ట్ చేసుకుంటున్నానేమో అనిపించేసి నార్మల్గా స్టిచ్ చేసేస్తూ వచ్చాను అనమాట బ్లౌజెస్. అందుకే నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూపించలేకపోయినా మీకు. కానీ ఎక్కడో ఒకటైతే పెట్టున్నాను, వితౌట్ లైనింగ్ బ్లౌజు ఒకటైతే పెట్టున్నాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో ఒకసారి వెళ్ళి చూడండి.
ఎందుకంటే వీడియో సెట్ చేసుకుంటా చూసుకుంటా స్టిచ్ చేయాలి కాబట్టి చాలా కష్టంగా ఉంటుంది. మనకు పట్టే టైం కంటే డబుల్ త్రిబుల్ కూడా పడుతుంది. మధ్యలో వీటి గోల ఒకటి నాకు. సర్లేండి, మనం ఉండే కాడికి రాలేదు, అవి ఉండే కాడికి మనం వచ్చాం కాబట్టి అడ్జస్ట్ అయిపోవాలి. ఇట్లా రెండు కాళ్ళు స్టిచ్ చేసేసుకున్నా నేను. ఇంకొకసారి చెక్ చేసుకోవాలి రెండు సమానంగా ఉన్నాయా లేవా అని చెప్పి. కొంచెం తేడా ఉంటుంది, అదే ఉంటుందని తెలుసు, అందుకు కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. డబల్ కుట్టు ఎలాగా వేయాలి, ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు దాని మీద వచ్చేటట్టు చూసుకోండి. ఎక్కువ ఖర్చు పెట్టాం కాబట్టి ఇందుకు. మళ్ళీ థ్రెడ్ దిగింది. థ్రెడ్స్ మంచిగా కానట్టు ఉన్నాయండి. పవర్ మిషన్కి థ్రెడ్ మంచిదైతేనే ఖచ్చితంగా మూవ్ అవుతుంది, లేకపోతే ఇది ఇట్లాగే విసిగిస్తా కుడదామా వద్దా, కుట్టు పడాలా వద్దా అన్నట్టు నడుస్తూ ఉంటుంది మిషన్. ఒకసారి అండి మనం ఏదైనా నేర్చుకున్నామంటే స్టిచ్చింగ్ మొత్తం ఈజీనే. ఇంకా వేరే వేరేగా కుట్లు ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, కానీ కుట్టే విధానం అంతా ఒకటే ఉంటుంది. సో ఇది విషయం. ఇది క్లియర్ అయిపోయింది ఇక్కడికి. ఇప్పుడు రెండు ఎడ్జెస్ పట్టుకొని ఇక్కడ టక్ పెట్టుకోవాలి. ఇదంతా పూర్తయ్యే లోపల మీకు ఒక ఇరవై నిమిషాల టైం అయితే అయితే అయ్యేటట్టుంది. సో ఇక్కడికైతే వీడియో ఎండ్ చేస్తున్నా నేను. మళ్ళీ వీడియోలో కలుస్తాను. ఇది పూర్తిగా చూపించలేదని మాత్రం అనుకోవద్దు, చూపించినా ఎవరు చూసేవాళ్ళు అంతగా లేరు కాబట్టి మన దాంట్లో చూసేయడమే.